అదే
రెండు
నువ్వు ఒక్క ఒక్క రోజు కష్టమా ఎద్దులు?
వాళ్ళు వేరే అవతల పోవాలి, చాలా దూరం.
ఎంత అయిపోతుంది ఎల్లని దేవుడే.
ఏంది? నాలుగు వేలకైతే వద్దు, అక్కడ ఇచ్చాడు ఏమో
ముప్పై లక్ష ముప్పై వేలు అయితే అడుగుతున్నారు కానీ ఇవ్వట్లేదు.
లావుది కానీ సన్నది కానీ. ఒక లక్ష ముప్పైకి అడుగుతున్నారు.
నువ్వెంత చెప్పినావు?
లక్ష నాలుగు వేలు అయితే ఇస్తామన్న.
లక్షన్న ల- ఆ? లక్ష ముప్పై నాలుగు లక్ష ముప్పై నాలుగు అయితే ఇస్తావు.
లక్ష నాలుగు వేలు, ముప్పై నాలుగు అయితే.
ఓకే ఓకే ఏ ఊరు మీది?
కొండూరు, కొల్లాపూర్ దగ్గర
కొండూరు గ్రామం, కొల్లాపురం తాలూకా, మండలమే వస్తుంది, పెంట్లవెల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా.
పెంచండి.
ఆ.
నాలుగు జిల్లా, నాగర్కర్నూలు జిల్లా.
పని గ్యారెంటీనా?
కానీ ఫుల్ గ్యారంటీ, మళ్ళీ గ్యారంటీ మేమేమి ఏడా కట్టినా అంతే.
ఆ. ఆ. సరే మళ్ళీ నీ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్
నా నెంబర్ నాకు రాదు కానీ.
చెప్పు, నెంబర్ చెప్పు.
ఎనిమిది సున్నా తొమ్మిది ఆరు ఐదు ఆరు ఆరు ఏడు రెండు రెండు.
ఎనిమిది సున్నా తొమ్మిది ఆరు ఐదు ఆరు ఆరు ఏడు రెండు రెండు. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే అన్నగారికి అయితే ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు అందుబాటులో ఉంటారు. పెద్దవాడ గ్రామం, చి ఆ, బాలరాజు గారా?
బాలరాజు.
ఓకే, చిన్నంబాయి మండలం, వనపర్తి జిల్లా. ఆ, అవులే, ఓకే ఓకే.